ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయభాస్కర్ అందరికీ నమస్కారాలు నేను మీ బిఎఫ్ మోదరి శ్రీకాళ గా మాట్లాడుతున్నాను ఆంధ్రప్రదేశ్ చూడండి ఎప్పుడు ఇది దాదాపు తేదీ ఎనిమిది ఏడు తొంభై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గోపాల కృష్ణారెడ్డి గారు కుమ్మ రావు ఆయన ఈ రాష్ట్రం కూడా కాదు పక్క రాష్ట్రం అయినాడు ఆయన బోర్డు ఉంది మీరు చూడండి అంటే కాళాస ప్రజలకు ఎందుకు చెప్తున్నామంటే బొజ్జల గోపాల కృష్ణారెడ్డి గారు ఎన్ని ఓపెన్ చేశారు ఏది మేము టచ్ చేయలేదు తాకలేదు కొట్టలేదు కానీ ఈరోజు మీరే చూడండి నిన్న తీసి పారేశారు మేము వస్తున్నాం అనే కాడికి ఇప్పుడు మేము ఒక దగ్గర పోయి శిలా పలకలు బాగులు కొట్టేసినారంటే అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తున్నాం అనే చూడండి ఏం చేసి పెట్టున్నారు చూడండి చూడండి ఏం చేసి పెట్టారో చూడండి మొహాల మంది వేస్తారు కానీ ప్రజలు గుండెల్లో వేయలేరు కదా చూడండి జగన్ గారి ఫోటో సి అంటే దీన్ని గోడాల బారేశారు ఎందుకని నిన్న సుధీర్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏంది కొండ అంటే అక్కడే ఉంది ఐదు సంవత్సరాలు ఆడకుండా మాకు అవుడింది కదా ఆ పక్క మాకు అవుపడింది గోపాల్ కృష్ణారెడ్డి గారు హాస్పిటల్ కట్టినప్పుడు ఆయన హాస్పిటల్ తీసుకొచ్చిన ఫోటోస్ ఉన్నాయి మేమే తాకలా ఆయన చేసిన అభివృద్ధి అవపడాలి జనాలకని మేము చేసిన అభివృద్ధి దాదాపు పన్నెండు కోట్లు తీసుకొచ్చినాం దీనికి ఫస్ట్ ఫ్లోర్ కట్టించడం జరిగింది రిపేర్ రెడీ చేయడం జరిగింది మిషనరీకి నాలుగు కోట్లు తేవటం జరిగింది వా ఆక్సిజన్ ప్లాంట్ కరోనా టైంలో తీసుకురావటం జరిగింది మళ్ళా మీరు వేసుకోండి ఈ పక్క వేసుకోండి ఎవరు వద్దన్నారు ఆ పక్క మీరు వేసుకోండి వాటర్ ప్లాంట్ ఏది ఇచ్చినారని చూడండి సుధీర్ రెడ్డి గారు మీరు వేసుకోండారు మేమేం లేదు ఉండేదాన్ని ఆ పక్క ఉండే దాని పెరిగి ఈ పక్క ప్లస్ దీన్ని మేము ఇప్పుడు వస్తుంటే హాఫ్ అన్ అవర్ లో దబ్బ దెబ్బ కొట్టించినారు కాళ ప్రజలు ఒకటే అడుగుతున్నా గత దాదాపు యాభై ఆరు సంవత్సరాలు డెవలప్ లో చేసిన విగ్రహాలు అన్ని ఉన్నాయి శిలా పలకాలు ఉన్నాయి ఏది మేము ఐదు సంవత్సరాలు టచ్ ఈ ఈరోజు జోన్ హాస్పిటల్ ఇవన్నీ తీసి తీసూ ధర్మం అని అడుగుతా ఉందా ఇది ధర్మం కాదు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే ఎవరు డెవలప్ చేశారో వాళ్ళ అయ్యాంలో వాళ్ళ పేర్లు ఉంటాయి అంతే అది అది ఎవరు చేసినా అది చెంచుడు గారు చేసినా లేదు ముందున్న గోపాల కృష్ణారెడ్డి చేసినా లేదు ఎస్వి గారు చేసినా లేదు ఇప్పుడున్న సుధీర్ రెడ్డి గారు ఏదో ఏదో చెయ్యి కొత్త తెచ్చి ఇప్పుడు ఏదో చేసినా వేసుకున్నావు మంచిదే మీ నాయని నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు ఏది మేము పెరగలేదే అది ధర్మం కాదు అది మంచి పద్ధతి కాదు ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళ పేర్లు ఉంటుంది ధర్మం అలా చేసుకోపోతే కాలాసల్లో ఈ పాటికి ఒక్కటి కూడా ఉండేది కాదు కానీ మీ గవర్నమెంట్ వచ్చినాక దాదాపు ప్రతి ఊర్లో పెయింట్ కొట్టడం శిలా పలకాలు తీయటం లాస్ట్ కి సర్కుల్ కాళాసరి సర్కుల్ లేదు ఒక్కొక్క సర్కుల్ పానగలు సర్కులు ఆ సర్కులు ఉన్నాయని చైర్మన్ గారు మేమంతా కూర్చున్నప్పుడు ఒక ఐడియా ఆలోచించుకొని అసలు పుణ్యక్షేత్రం కాదు మంది ఒక్కో దానికి నంది సర్కుల్ ఒకటి ఇంకొకటి వచ్చేసి కన్నప్ సర్కుల్ ఒకటి ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది ఇప్పుడు ఏమంటున్నారు అందరూ వచ్చి కాలా సరికే కన్నప్ సర్కుల్ కాడ ఆపుతారా ఆటోని నంది సర్కుల్ కాడ ఆపుతారా ఇంకోటి శివ సర్కుల్ కాడ ఆపుతారా ఎన్ని మూడుగా చేసిన చిరుమూ మూడు నువ్వు ఆరు చేయి కొన చుట్టూరు మనపాలు కట్టించిన తొలి మనపాలు నువ్వు తొంభై మండపాలు కట్టించు నువ్వు పేరు వేసుకో శోడ్ తీసుకు తీసుకొచ్చినావు మా శిలా పథకాలు ఎారు పెట్టినారు కూడా తెలియదు మళ్ళీ ఇప్పుడు నీ అదృష్టం బాగుంది మేము తీసుకో మేము తీసుకుని వచ్చింది ఇప్పుడు నీ చేతుల్లో కూడా జరుగుతుంది సంతోషం చెవు ఇది పద్ధతేనా పద్ధతేనా కనీసం ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పరా ఇంట్లో పెద్దోళ్ళు చెప్పరా ఇది మంచి సాంప్రదాయం కాదు ఎలా కాదు గవర్నమెంట్ జాబ్ కాదు ఒక్కరే ఉండేదానికి అతను తీసుకుంటే నాగా నాగే నాగా దుమ్మలు దుమ్మల్లాగేశారు ఏ ఊరు అతను ఇప్పుడు తెలంగాణ ఆయన పేరుందా పక్క రాష్ట్రానికి ఇప్పుడు కూడా ఉందా ముప్పై సంవత్సరాలు ఇంకా ఉందా ఇది ఒక రాజకీయ నాయకుడు మంచి ఆలోచించేది కాలాశ్రమ ఒక రాజకీయ నాయకుడు ఐదు సంవత్సరాల్లో చెడు అనేది ఆలోచించలేదు కాబట్టి నేను కూడా ఈ హాస్పిటల్కి అంతో ఇంతో మన పన్నెండు కోట్ల రూపాయలు నూట యాభై బెడ్లు నూరు బెడ్ అని చెప్పారు నూరు మేము వచ్చేప్పుడు పేరు మాత్రం నూరు బెడ్లు మేము వచ్చేది రిపేర్ చేసిన ఇప్పుడు నూట యాభై బెడ్లు అయినాయి నువ్వు చేయి మూడు వేల బెడ్లు చేయి సంతోషపడతా నీ పేరు కావాలంటే విగ్రహం పెట్టుకోని ఇది నీ విగ్రహం పెట్టుకోయా ఎవడో చేసింది దాన్ని వచ్చేసి ఫోటోలు పేరు వేస్తే ఇది సాంప్రదాయమేనా ఇది సాంప్రదాయమేనా రేపు నీ మనవలు ఎవరు వచ్చినప్పుడు కూడా ఒరే ఇది మా థాట్ చేసినాడే అని నీ మనవలు చూసేదానికని ఎప్పుడైనా వచ్చి చెప్పుకునే దానికి కూడా ఉంటాయి ఈ కల్చర్ అలవాటు ఏంటంటే రేపు గవర్నమెంట్ వస్తే నువ్వు పెరిగినావు మేము పెడతాం మేము పెరుగుతావు నువ్వు పెడతావు ఇదే కల్చర్ ఇది ఇది కాళాస ప్రజలు ఒప్పరిది దయచేసి మీ కార్యకర్తలు చేస్తున్నారా మీరు చేస్తున్నారా ఫస్ట్ మీరు మీటింగ్ పెట్టుకొని ఆలోచించండి ఇది పద్ధతి కాదు మార్చుకోమని చెప్పేసి శ్రీకాళాశ్రీ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాను ਜੈ ਜਗਨਨਾਥ ਜੈ ਜਗਨਨਾਥ